హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక ఇరవై స్టిచెస్ చూపిస్తున్నా. మీకు లాస్ట్ క్లాస్లో ఇరవై స్టిచెస్ చూపించా కదా, రివిజన్ క్లాసెస్ కదా, అందుకని నేను ఇప్పుడు కొంచెం ఎక్కువ ఎక్కువ చూపిస్తున్నా. స్టార్టింగ్ క్లాసెస్లో ఫైవ్ ఫైవ్ స్టిచెస్ నేర్పించి ఉన్నాను కదా, వాటన్నిటిని నేను ఇరవై ఏసి స్టిచెస్ చొప్పున ఒక్కొక్క క్లాస్లోని నేర్పిస్తున్నాను అనమాట. ఈరోజు నేను ఈ రన్నింగ్ స్టిచ్చెస్లోని ఈ డిఫరెన్సెస్ అన్నీ చూపిస్తున్నాను. రకరకాల రన్నింగ్ స్టిచ్చెస్ ఉంటాయండి. ముందుగా మనం రన్నింగ్ స్టిచ్ కుట్టుకోవాలి ఆ గీత పైన, తర్వాత మళ్ళీ దారం మార్చి ఇలా విప్పుడు రన్నింగ్ స్టిచ్ అనమాట ఇది. మీరు గమనించండి, ఆ రన్నింగ్ స్టిచ్ దారంలో నుంచి కింద నుంచి పైకే తీస్తున్నా అండి, మొత్తం అన్నిటిలో నుంచి కూడాను. ఈ విప్పుడు రన్నింగ్ స్టిచ్చెస్లోని చాలా వేరియేషన్స్ ఉన్నాయి, అయితే అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఇది కూడా విప్పుడు రన్నింగ్ స్టిచ్. ప్రతి దానికి కూడా రన్నింగ్ స్టిచ్ ముందు వేసేసుకుంటాము. వేసేసుకున్నాక దీనికి చూడండి, ఇది కింద నుంచి పైకి తీసాక మళ్ళీ పైనుంచి కిందకి, మళ్ళీ కిందకి తీసి మళ్ళీ పై కింద నుంచి పైకి అలా తీయాలి. దీన్ని లేస్ స్టిచ్ అని కూడా అంటారండి. ఈ రన్నింగ్ స్టిచ్కి ఈ లేస్ స్టిచ్ చాలా బాగుంటుంది, లేస్ వర్క్ అంటారు దీన్ని. దీన్ని కూడా నేను విప్పుడు స్టిచ్ల్లో రకాలుగానే నేను చూపిస్తున్నాను అనమాట. ఇంకొక లేస్ స్టిచ్ అండి ఇది కూడాను విప్పుడు స్టిచ్లోనే. ఈ రన్నింగ్ స్టిచ్ ముందు ఆ గీత మీద వేసేసుకుంటాము. వేసేసుకున్నాక మనము వేరే రంగు దారం తీసుకొని మళ్ళీ ఇందాకల్లాగే లేస్ స్టిచ్ లాగా కింద నుంచి పైకి తీసి మళ్ళీ పక్క దాంట్లో నుంచి కిందకి తీయాలి, మళ్ళీ ఆ పక్క దాంట్లో నుంచి కింద నుంచి పైకి తీయాలి. అలాగా మొత్తం అంతా కూడా లాస్ట్ వరకు కుట్టేసుకోవాలన్నమాట. కుట్టేసుకున్నాక మళ్ళీ వేరే రంగు దారం మార్చండి. వేరే రంగు దారం మార్చిన తర్వాత మళ్ళీ మొదటి నుంచి కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఆపోజిట్లో కుడతాము. ఇప్పుడు కుట్టినలాగా కాకుండా ఇక్కడి నుంచి మనము ఆపోజిట్లోనే, అంటే ఇప్పుడు మనం కిందకి దించుతున్నాం, ఇందాక పైకి దించిన దగ్గర పైకి, పైనుంచి కింద దించిన దగ్గర కింద నుంచి పైకి, అలాగా ఈ విధంగా దించుకుంటూ వెళ్తే రెండు కలర్స్లోని రెండు వైపుల నుంచి కూడా లేస్ వర్క్ వస్తుందన్నమాట. వీటన్నిటిని వేటికి ఎలాంటి డిజైన్స్కి యూస్ చేయొచ్చు అన్నది ఆల్రెడీ నేను నేర్పించున్నాను, ఇంకా నేర్పిస్తాను కూడాను. అందుకని నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకున్నారంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నెక్స్ట్ విప్పుడు రన్నింగ్ స్టిచ్లో ఇంకొక మోడల్ అనమాట. దీనికి నేను ఏంటంటే రన్నింగ్ స్టిచ్ వేయడం కోసం రెండు గీతలు గీసుకున్నాను. రెండు గీతల్లో కూడా రన్నింగ్ స్టిచ్ వేసాను. అయితే పైన ఎక్కడైతే దారం ఉందో కిందన కూడా అక్కడే రావాలండి, డిఫరెన్స్ రాకూడదు. ఎన్ని ఉన్నాయో అన్నే రావాలి. అంతా రెండు రన్నింగ్ స్టిచ్లు కుట్టుకున్న తర్వాత వేరే రంగు దారం మార్చి ఈ విధంగా పైకి కిందకి వీడియోలో చూపించిన విధంగా దారం తీసుకుంటున్నాను అనమాట. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీరు ఈ దీన్ని కూడా లేస్ స్టిచ్ అనే అంటారండి. అయితే ఈ లేస్ స్టిచ్ల్లోనే చాలా రకాలు ఉంటాయి. అయితే రన్నింగ్ స్టిచ్కి ఎక్కువ మ్యాచ్ అవుతాయి లేస్ స్టిచ్లు అన్నవి. అందుకని చెప్పేసి ఈ రన్నింగ్ స్టిచెస్లోనే మీకు లేస్ స్టిచెస్ కూడా ఇంక్లూడ్ అయ్యి వస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా మీరు నేర్చుకోవడం వలన మీకు డిజైన్స్ కుట్టినప్పుడు ఈ స్టిచెస్ ఆ డిజైన్కి ఎక్కడ మ్యాచ్ అవుతాయో అక్కడ కుట్టుకోవచ్చు అనమాట. ఇది ఇప్పుడు రన్నింగ్ స్టిచ్లోనే ఇంకొకటి, ఇది కూడా లేస్ స్టిచ్చేనండి. చూడండి, ఇది కూడా రెండు గీతలు గీసుకొని రెండు గీతల్లోనే ఈ రన్నింగ్ స్టిచ్ కుట్టేశాను. కుట్టేసిన తర్వాత మళ్ళీ దారం మార్చేసి ఇందాక మనం లేస్ స్టిచ్కి ఎలాగైతే నేను పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఆ దారాల్లో నుంచి తీసాను, అలాగే ఇప్పుడు కూడా తీస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా ఉంటాయండి స్టిచెస్ అన్నీ. నేను నేర్చుకుంటే చాలా అంటే చాలా సింపుల్. అయితే నేర్చుకున్నప్పుడు పక్కన దాని పేరు కూడా రాసుకుంటూ ఉన్నారనుకోండి, నేర్చుకోవడంలోనే ఒక క్లారిటీ ఉంటుంది. ఇది చూడండి, మళ్ళీ దారం మార్చాను. దారం మార్చి మళ్ళీ ఇంకొక వైపు నుంచి కూడా వేసుకుంటూ వెళ్తున్నాను. అంటే లేస్ స్టిచ్లోనే ఇది కూడా ఒక రకం అన్నమాట. చూసారా ఎంత బాగుందో. ఇలాంటివి మనము చూసారా నెక్ ఎడ్జెస్ కుట్టినప్పుడు అలాంటి వాటికి డిజైన్స్ యూజ్ అవుతాయి, ఫ్లవర్స్కి కూడా యూజ్ అవుతాయండి. చెప్పాలంటే నేను అవన్నీ కూడా నేను మ్యాక్సిమం చూపిస్తాను, షార్ట్స్లోనే ఎక్కువ చూపిస్తున్నానండి అవన్నీ నేను డిజైన్స్. అయితే ఇక్కడ అన్నీ నేర్పించడం వలన డిజైన్స్ లేకుండా మామూలుగా జస్ట్ కుట్టు ఒక గీత మీద ఎలా నేర్చుకోవాలన్నదే ఇక్కడ నేను చూపిస్తున్నాను. పెద్ద పెద్ద డిజైన్స్ అయితే మాత్రం మళ్ళీ లాంగ్ వీడియోస్లో చూపిస్తున్నాను. అయితే ప్రస్తుతానికి revision classes అవుతున్నాయి కదా, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కుట్టు కూడా నేర్చుకోండి. ఇది చూసారా, ఇప్పుడు స్టిచ్లోనే ఇది ఎలా తీస్తున్నానో చూసారా. ఇది రెండు గీతలు గీసుకొని రెండు గీతల మీద రన్నింగ్ స్టిచ్ కుట్టేసిన తర్వాత ఈ విధంగా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి దారాన్ని రంగు మార్చి తీస్తే మీకు ఇంకా క్లారిటీగా బాగా కనిపిస్తుంది అనమాట. చాలా సింపుల్గా ఉంది కానీ ఎంత అందంగా ఉందో చూసారు కదా. ఇలాంటివన్నీ కూడా చాలా డిజైన్స్కి యూజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఎక్కడ మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క స్టిచ్ నేర్చుకోండి. ఇది ఇప్పుడు రన్నింగ్ స్టిచ్లోనే ఇంకొక మోడలు చూసారా. ఒక రెండు గీతలు గీసాను కానీ ఒక గీత మీద రన్నింగ్ స్టిచ్ కుట్టేశాను. కుట్టేసిన తర్వాత కింద గీత నుంచి ఆ రన్నింగ్ స్టిచ్లో నుంచి మళ్ళీ ఇటువైపు దారంలో నుంచి తీసి ఒక ట్రయాంగిల్ మోడల్ వచ్చేలాగా చూసారా ఈ విధంగా కుడుతున్నా అనమాట.
మనం వేసే డిజైన్ని బట్టి స్టిచెస్ మనము సెలెక్ట్ చేసుకొని కుట్టుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి ఇవన్నీ నేర్పిస్తున్నాను. కొత్త కొత్తవి మంచి మోడల్స్లోని డిజైన్స్ నేను కుట్టి కుట్టగలను, కుట్టి చూపించగలను. దానివల్ల నాకు మంచి వ్యూస్ కూడా వస్తాయి. కానీ నేను అలా ఆలోచించట్లేదండి. అందరూ నేర్చుకోవాలి, అందరూ బెనిఫిట్ పొందాలి అని ఆలోచిస్తున్నాను. అందుకని చెప్పేసి ఈ కుట్లన్నీ నేర్పిస్తున్నాను. మీరు ఎక్కడ మిస్ అవ్వకుండా ప్రతి కుట్టు నేర్చుకోండి చక్కగాను. అప్పుడు మీరు మంచి ఎక్స్పర్ట్స్ అయిపోతారు, మంచి మంచి కొత్త డిజైన్స్ని క్రియేట్ చేయగలుగుతారు. మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తే అలాగా ఇన్కమ్ని మీరు పొందగలుగుతారు. చూసారా, ఇంకొక విప్పుడు రన్నింగ్ స్టిచ్ ఇది కూడాను. దీనికి కూడా రెండు గీతలు గీసుకొని రెండు గీతల మీద రన్నింగ్ స్టిచ్ కుట్టేశానండి. కుట్టేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా దారంలో నుంచి ఎలాగ క్రాస్గా తీసుకెళ్తున్నానో చూసారు కదా. ఇది క్రాస్డ్ అండి, క్రాస్ స్టిచ్ అనమాట, క్రాస్ విప్పుడు రన్నింగ్ స్టిచ్. మీకు ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ క్లాసెస్లోనే నేర్పించాను. క్లాస్కి ఐదు స్టిచెస్ చొప్పున నేర్పించాను కదా, అందులో నేర్పించినవే ఇవన్నీ. ఇవన్నీ ఏంటంటే రివిజన్ క్లాస్ కింద పెట్టాను. ఇప్పుడు రివిజన్ క్లాస్లో ఏంటంటే క్లాస్కి ఇరవై చొప్పున నేర్పిస్తున్నాను. ఎందుకంటే ఈ రివిజన్ క్లాస్ పెట్టడానికి కూడా ఇంకొక కారణం కూడా ఉందండి. నేను వరుసగా నేర్పించలేకపోయాను నేర్పించినప్పుడు, దానివలన ఏంటంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ అలా కాదు, నేను వరుసగా ప్రతి స్టిచ్ నేర్పిస్తున్నాను, ఒకదాని తర్వాత ఒకటి చాలా క్లారిటీగా నేర్పిస్తున్నాను. First thing. Next ఇంకొక కారణం, ఈ రివిజన్ వర్క్లు పెట్టడానికి ఇంకొక కారణం ఏంటంటే చాలా స్టిచ్చెస్ మనము ముందుగా నేర్చుకొని ఉండలేదు క్లాసెస్లోని, అవి కూడా ఇందులో ఇంక్లూడ్ చేసి మొత్తం స్టిచెస్ ఎన్ని ఉన్నాయో అన్నీ చూపిద్దామన్న ఉద్దేశంతో ఈ రివిజన్ క్లాస్ పెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకొక విప్పుడు రన్నింగ్ స్టిచ్ అండి. దీనికోసం కూడా మనము రెండు గీతలు గీసుకొని రెండు గీతల్లోనే రన్నింగ్ స్టిచ్ కుట్టేస్తామండి. కుట్టేసిన తర్వాత రంగు వేరే రంగు దారం తీసుకోండి. వేరే రంగు దారం తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చూడండి. ఇది ఎలా వస్తుందంటే కొంచెం క్రాస్గా వస్తుంది, ట్రయాంగిల్ షేప్ వస్తుంది కానీ కొంచెం చిన్న క్రాస్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇవి కూడా నేను చాలా డిజైన్స్కి యూస్ చేశాను, భలే ఉంటుందండి ఈ డిజైను. ఈ కుట్టు ఖచ్చితంగా చాలా డిజైన్స్కి యూజ్ అవుతుంది అనమాట.
మీకు ఏమైనా డౌట్స్ వచ్చాయనుకోండి వెంటనే కామెంట్ సెక్షన్లో అడగండి, క్లియర్ చేస్తాను. మొన్న ఎవరో కానీ టెన్ డౌట్స్ అడిగారు, నేను టెన్ డౌట్స్ క్లియర్ చేశాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అడగచ్చండి, తప్పేమీ లేదు. చూసారు కదా, ఇంకొక రన్నింగ్ స్టిచ్ అయిపోయింది. ఇది కూడా ఇప్పుడు రన్నింగ్ స్టిచ్ అనండి. దీనికి ఏంటంటే ఒక గీత గీసుకొని రన్నింగ్ స్టిచ్ కుట్టేస్తాము. రన్నింగ్ స్టిచ్ కుట్టిన తర్వాత వేరే రంగు దారం తీసుకొని జాగ్రత్తగా గమనించండి. ఒక దారం వదిలేసి ఇంకో దారంలో నుంచి తీసాను. ఆ తర్వాత ముందు దారంలోకి తీసుకెళ్ళాను. ఆ తర్వాత మళ్ళీ మధ్యలో దారం వదిలేసి ఆ తర్వాత దారంలో నుంచి కిందకి దించుతున్నాను. ఇప్పుడు పైకి తీసుకెళ్ళినప్పుడు మధ్యలో దారం నుంచి తీసుకెళ్తున్నాను. మళ్ళీ పైనుంచి కిందకి తెచ్చినప్పుడు మధ్యలో ఒక దారం వదిలేసి ఆ పక్క దారంలో నుంచి తెస్తున్నాను కిందకి. ఆ తర్వాత మళ్ళీ పైకి తీసుకెళ్ళినప్పుడు మాత్రం మధ్యలో దారంలో నుంచి తీసుకెళ్తున్నానండి. ఈ స్టిచ్ అయితే నేను చాలా డిజైన్స్కి నేను చూశాను, చాలా బాగుంటుంది, చాలా వాటికి యూజ్ అవుతుంది ఇలాంటివి. ఇక్కడి నుంచి ఇంకా ట్విస్టెడ్ రన్నింగ్ స్టిచ్ అండి. ఇవి కూడా ఏంటంటే ఏ స్టిచ్ అయినా కూడా మనం రన్నింగ్ స్టిచ్లో వేరియేషన్స్ కుడుతున్నాం కాబట్టి ప్రతిదీ రన్నింగ్ స్టిచ్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. చూడండి, పైన కింద రెండు గీతలు గీసాక రెండు గీతల మీద నుంచి ఈ రన్నింగ్ స్టిచ్ కుట్టేశాను. ఆ తర్వాత రన్ ఈ దారం మార్చేశాను. దారం మార్చేసి వీడియోలో చూపిస్తున్నా చూడండి. పైనుంచి కిందకి దారం తీసాక మళ్ళీ ఈ దారం క్రాస్గా తీసుకెళ్ళినప్పుడు ఆ పైనుంచి కిందకి దించిన దారం కింద నుంచి తీసుకొని వెళ్ళి ఆ పక్క దా పై దారంలోకి తీసుకొచ్చాను అనమాట. నేను ఎలా కుట్టానన్నది జాగ్రత్తగా గమనించారంటే ఇది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మళ్ళీ కిందకి దించినప్పుడు కూడా చూసారు కదా, దారం కింద నుంచి దించుతున్నాను, అలాగే దారం పైనుంచి పైకి తీసుకెళ్తున్నాను, అదే దారం కింద నుంచి. చాలా అంటే చాలా సింపుల్ అండి, కానీ చూడడానికి చాలా మంచి లుక్ ఉంటుంది. ఇంకా ఇది డబల్ not running stitch అండి. దీనికోసం కూడా నేను రెండు గీతలు గీసుకున్నాను. ఈ రెండు గీతలు గీసుకొని పైన కింద కూడా ఈ రన్నింగ్ స్టిచ్ ఎదురెదురుగా ఉండాలండి కుట్టు. నేను చెప్తాను ఏది ఎదురుగా ఉండాలో గమనించండి. ఎదురుగా కుట్టానా మధ్య మధ్యలో కుట్టానా అన్నది కూడా మీరు గమనించాలి. ఇప్పుడు చూసారు కదా, ఇది మీకు ఆల్రెడీ ఒక కుట్టు నేర్పించున్నాను కదా, లేస్ స్టిచ్. లేస్ స్టిచ్ లాగే రెండు వరుసలు వేసేసుకోవాలండి. దీనికి దారం అది మార్చక్కర్లేదు, మార్చకపోయినా బాగానే ఉంటుంది. నేను మార్చకుండానే చూపిస్తున్నాను. లేదు మారుస్తాము అనుకుంటే మార్చుకోవచ్చు, అది ఒక రకమైన అందం వస్తుంది, ఇది ఒక రకమైన అందం వస్తుందండి.
ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళు ఎవరికైనా ఇలాంటివన్నీ యూజ్ అవుతాయి అనిపిస్తే షేర్ కూడా చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వలన ఇలాంటివి అవసరమైన వాళ్ళకి రీచ్ అవుతుందన్నమాట. ఇండైరెక్ట్గా మీరు ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇందులో కూడా మంచి ఇన్కమ్ ఉంటుందండి. చాలామంది చక్కగా ఇంట్లో హౌస్ వైఫ్లు ఇలా కుట్టి చక్కగా బోల్డ్ సంపాదించుకుంటున్నారు. అందువలన మీకు దీనివలన బెనిఫిటే ఉంటుందండి ఖచ్చితంగాను. కనీసం మీ సొంతంవి కుట్టుకున్నా కూడా కాస్త డబ్బులు వేలల్లోనే మిగులుతున్నాయి, అది మాత్రం నిజము. చూడండి, ఇది మొత్తము అటుకి ఇటుకి కూడా లేస్ స్టిచ్లా కుట్టేసిన తర్వాత మధ్యలో ఉన్న దారాలని తీసుకొచ్చాను పైకి. సూదిలో దారం పైకి తీసుకొచ్చాక ఈ సైడ్ ఈ సైడ్ నుంచి దారం తీసుకొచ్చి మళ్ళీ ఈ సైడ్ నుంచి కిందకి తీసుకెళ్ళాలి. కిందకి తీసుకెళ్ళి మధ్యలోకి దించేయడమేనండి not stitch. ఈ ఏంటంటే మనము నెక్ డిజైన్స్ కుడతాం కదా, నెక్ డిజైన్స్ కుట్టినప్పుడు బార్డర్ వేయాల్సి వస్తుంది, ఎక్కువ బార్డర్ వేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఏదో ఉట్టుబుట్టి పువ్వులు ఎవరు కుట్టుకోవాలనుకోరు, చిన్న బార్డర్లా కుట్టాలనుకుంటారు. అలాంటి వాటికి ఇలాంటి డిజైన్స్ అన్నీ చాలా యూజ్ అవుతాయి. అన్నీ కూడా చాలా సింపుల్ అండి. కాకపోతే అందులో చాలా రకాల కుట్లు ఉంటాయి. ఆ రకాల కుట్లన్నీ కూడా మీరు నేర్చుకోగలిగారంటే మరి ఇంకా తిరుగుండదండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఇంకా ఏది కుట్టినా కూడా అద్భుతం అనిపించుకోగలుగుతారు. అయిపోయిందండి. నెక్స్ట్ రన్నింగ్ రోల్ స్టిచ్ అండి. దీనికి కూడా మనము మూడు గీతలు గీసుకున్నాము. మూడు గీతలు గీసుకున్నా ఇక్కడ గమనించండి, పై గీతలో దారాలు పైకి ఎక్కడున్నాయో కింద గీతలో దారాలు ఆ పై దారాలు లేని దగ్గర, అంటే దాని కిందకి రాలేదు, పక్కకు వచ్చాయి చూసారా దారాలు. మళ్ళీ కింద గీతలోని మళ్ళీ మధ్య మధ్యలోకి వచ్చాయి, మధ్య మధ్యలోకి వచ్చాయి దారాలు, గమనించండి. ఆ గమనించిన పద్ధతిలోనే మీరు కుట్టుకోవాలండి. ఈ అలా మనం రన్నింగ్ స్టిచ్ ఆ విధంగా కుట్టడం వల్ల ఇది క్రాస్ వచ్చింది చూసారా. మనము క్రాస్గా పెట్టాల్సి వస్తుంది సూదిని కింద నుంచి పైకి. అలా క్రాస్గా పెట్టినప్పుడే కదా మనకి ఈ ట్రయాంగిల్ షేప్ వస్తుంది. అయితే ఈ రన్నింగ్ స్టిచ్ కుట్టేసిన తర్వాత దారం మార్చి ఈ విధంగా క్రాస్ పెట్టి కుడుతున్నా అనమాట.
దీంట్లో మనం కుట్టాలే కానండి, రకరకాల కుట్లు రకరకాల కుట్లు మనం కూడా సొంతంగా కూడా క్రియేట్ చేయొచ్చు అనమాట. ఆఖరికి మీరు ఇవన్నీ నేర్చేసుకున్నాక మీరే సొంతంగా క్రియేట్ చేయగలుగుతారు. ఈ పై వరుస అంతా వేసాక మళ్ళీ దారం మార్చేసానండి. దారం మార్చేసి మళ్ళీ కింద వరుస ఎలా వేస్తున్నానో చూడండి. అది కూడా కింద వరుస కూడా మధ్యలో నుంచి కిందకి తీస్తున్నా చూడండి. మళ్ళీ మధ్యలోకి తీసుకెళ్ళి మధ్యలో నుంచి మళ్ళీ కిందకి ఈ విధంగా చుట్టుకుంటూ వెళ్ళాలండి. చెప్పాలంటే ఇవన్నీ కూడా విప్పుడు రన్నింగ్ స్టిచ్లోకే వచ్చేస్తాయండి. అన్నీ విప్పుడు స్టిచ్లే. మొత్తం ఏదైనా కూడా రన్నింగ్ స్టిచ్ కుట్టి దాని చుట్టూ చుట్టాల్సిందే. ఆ చుట్టడమే ఎన్ని రకాలుగా కూడా చుడుతున్నాము, ఎలాగ చుట్టగలుగుతున్నాము, ఇంకా ఎన్ని రకాలుగా చుట్టచ్చు అన్నదే మనం కాన్సెప్ట్ అనమాట. ఎక్కువ మ్యాక్సిమం అలాగే ఉంటాయి, కొన్ని మాత్రమే కాస్త డిఫరెంట్గా ఉంటాయి. ఏదైనా ఫిఫ్టీ ఫిఫ్టీ అంతే. ఇవి ఫిఫ్టీ ఉన్నాయంటే అవి ఒక ఫిఫ్టీ ఉంటాయి అలా అనమాట. ఇక్కడ చూడండి, రెయినీ రోలింగ్ రన్నింగ్ స్టిచ్, ఇది కూడా నేర్పించున్నాను కదా. ఇది చాలా సింపుల్ అండి. పైన ఒక గీత కిందన ఒక గీత గీసుకొని పైన మాత్రమే మనము రన్నింగ్ స్టిచ్ కుడతాము. తర్వాత దారం మార్చి ఈ విధంగా చూడండి, ఇది కాంతా స్టిచ్ వస్తుందండి, జాగ్రత్తగా గమనించండి. కాంతా స్టిచ్ అయితేనే అక్కడ రై రెయినీ లుక్ వస్తుంది అనమాట. ఇలాంటివన్నీ ఏంటంటే మనం ఏదైనా సీనరీస్ అయ్యి కుడుతున్నప్పుడు ఇలాంటి స్టిచెస్ చాలా యూజ్ అవుతాయి. ఏదైనా మనం చిన్నది అంబ్రెల్లా వేసి దానిపైన రెయిన్ పడుతున్నట్టు కుట్టాలనుకోండి, ఇలాంటి స్టిచెసే చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఆ ఐడియా కోసమే స్టిచెస్ లోపల ఇలాంటివి కూడా నేర్పించడం జరుగుతుంది. ఇలాంటివన్నీ ఏంటంటే ఐడియా తెలిసాక ఓ సింపులే కదా అనుకుంటాం, కానీ నిజంగా ఐడియా తెలియాలి కదా. ఐడియా తెలియాలి కాబట్టే మేము ఇలాంటివన్నీ కూడా నేర్పించడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు వరకు మనం నేర్చుకున్న క్లాస్లోని రివిజన్ క్లాస్లోని స్టార్టింగ్ నేను ఐదు కుట్లు చెప్పానండి. ఐదు కుట్లు ప్రాక్టీస్ చేయమని చెప్పాను. ఈ ఐదు కుట్లు వచ్చాయో లేదో చూసుకోండి అని చెప్పాను రివిజన్ క్లాస్ వన్లోని. రివిజన్ క్లాస్ టూలోని నేను మొత్తం దారాలు ఏం వాడుతున్నాను, ఏంటేంటి ఉండొచ్చు hand embroidery చేసినప్పుడు మన దగ్గర చెమ్కీలు, జర్దోసి, దారాలు, ఇంకా సూదులు, ఇవన్నిటి గురించి ఒక క్లారిటీ ఇచ్చేసానండి. ఇంకా మీరు అది చూసారంటే ఇంకా మీకు ఫుల్ క్లారిటీ వచ్చేసినట్టే. ఇంకా థర్డ్ క్లాస్లోని ట్వంటీ స్టిచ్చెస్ నేర్పించాను. ట్వంటీ స్టిచ్చెస్ కూడా నేర్చుకోండి. ఇది ఫోర్త్ క్లాస్. ఈ ఫోర్త్ క్లాస్లోని twenty one to forty stitches నేర్పిస్తున్నాను అనమాట. ఇది triangle run tri roll running stitch అండి.
చూడండి, ఇది ఇందాకలా నేను చూపించిన దానిలాగే ఉంటుంది. అది క్రాస్ రన్నింగ్ స్టిచ్ వస్తుంది, కొంచెం క్రాస్గా వస్తుంది ట్రయాంగిల్ షేప్ వచ్చినా కూడా. ఇది అలా కాదండి, ఇది ట్రయాంగిల్ కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అంటే కొన్ని డిజైన్స్కి ఇది అవసరం అవ్వచ్చు, కొన్ని డిజైన్స్కి ఇది అవసరం అవ్వచ్చు. ఇది చూసారా పెర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది పెర్ఫెక్ట్గా రావడానికి కారణం ఏంటంటే పైన మనము ఎల్లో దారం గమనిస్తున్నారా, అది పైన ఎక్కడైతే ఉందో కిందన ఎల్లో దారం దాని పక్కకు ఉంది. అంటే రెండు ఎల్లోల మధ్యలో ఇంకొక ఎల్లో దారం వచ్చింది కిందకు వచ్చేసరికి. అలాంటప్పుడు ఇది క్రాస్ రాకుండా స్ట్రైట్గా అంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట ట్రయాంగిల్. అందుకని మనం రన్నింగ్ స్టిచ్ కుట్టినప్పుడే జాగ్రత్తగా గమనించి ఇదే విధంగా కుట్టుకోవాలండి. ఈ ఫోర్త్ క్లాస్లోనే మీకు ఇరవై ఒకటి నుంచి నలభై స్టిచెస్ నేర్పిస్తున్నాను. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ నలభై నుంచి అరవై వరకు, నలభై ఒకటి నుంచి అరవై వరకు ఉన్న స్టిచెస్ నేర్పిస్తానండి. ఎందుకంటే రివిజన్ క్లాసెస్ కదా, కొంచెం ఫాస్ట్గా, అంటే స్టార్టింగ్లో ఐదే స్టిచెస్ నేర్పించాను కదా, రివిజన్ క్లాస్లోని ఇరవై ఏసి స్టిచెస్ నేర్పిస్తాను. ఇది not running stitch అండి. ఇది చూడండి, ఇది మనము ఏంటంటే రన్నింగ్ స్టిచ్ చేసేస్తాం గీత గీసుకొని, తర్వాత వేరే రంగు దారం తీసుకొని ఆ రన్నింగ్ స్టిచ్లో నుంచి తీసుకొచ్చి అక్కడ ఒక నాట్ వేసేస్తాము. మళ్ళీ ఆ నాటు దారం పైనుంచి తీసుకొని వెళ్ళి మళ్ళీ రన్నింగ్ స్టిచ్లోకి తీసుకొచ్చి మళ్ళీ ఇంకొక నాట్ వేస్తాము వీడియోలో చూపించిన విధంగా. మీకు కుడుతున్నప్పుడు అర్థం కాకపోయినా ఏవైనా డౌట్స్ వచ్చినా కూడా నన్ను కామెంట్ సెక్షన్లో తప్పకుండా అడగండి. నేను మ్యాక్సిమం కామెంట్స్ అన్నీ కొంచెం తొందరగానే చూసి క్లియర్ చేస్తున్నాను. ఇంకా ఈ రివిజన్ క్లాసెస్ అయ్యేసరికి మీకు కంప్లీట్గా hand embroidery మీద ఫుల్ అవగాహన వచ్చేస్తుందండి. ఎక్కడ మీరు బయట నేర్చుకున్నా కూడా ఎవరు ఇన్ని స్టిచెస్ మళ్ళీ రివిజన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేసి మరీ నేర్పించరు. ఎందుకంటే నేను నేర్పించున్నాను, అలాగే నేను నాకు తెలుసు, నేను నేర్చుకొని ఉన్నాను, నాకు ఐడియా ఉంది. అసలు చాలా స్ట్రిక్ట్గా చాలా లిమిటెడ్గా నేర్పించేవాళ్ళు, కానీ నేను అలా కాదండి, మీకు మొత్తం ఫుల్ క్లారిటీ వచ్చే అంతలాగా నేర్పించే ప్రయత్నమే చేస్తున్నాను అనమాట.
ఇది herring run herring bone running stitch అండి. అయితే దీనికి మూడు గీతలు గీసుకున్నాం కదా, మధ్య గీతలోనే మాత్రమే మనము రన్నింగ్ స్టిచ్ కుడతాము. రన్నింగ్ స్టిచ్ కుట్టిన తర్వాత కింద నుంచి మళ్ళీ రన్నింగ్ స్టిచ్లో నుంచి తీసుకెళ్ళి పైన హరింగ్ బోన్ స్టిచ్ వేసి మళ్ళీ కిందకి తీసుకొచ్చి మళ్ళీ కిందన హరింగ్ బోన్ స్టిచ్ వేసి మళ్ళీ పైకి తీసుకువెళ్ళి అలాగా వీడియోలో చూపించిన విధంగా కుట్టాలన్నమాట. కానీ ఏదేమైనానండి ఒక క్లాత్ తీసుకొని ప్రతి స్టిచ్ ఇప్పుడు వరకు కుట్టారో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పటి నుంచి రివిజన్ క్లాసెస్ అయినా కనీసం లాస్ట్ క్లాస్లో ట్వంటీ స్టిచ్చెస్, మళ్ళీ ఈ క్లాస్లో ఒక ట్వంటీ స్టిచ్చెస్, ఇవైనా కనీసం వాటి పేర్లు రాసుకొని స్టెప్ బై స్టెప్ మీరు కుట్టుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ రివిజన్ క్లాస్లో అయితే నేను వరుసగా చెప్తున్నాను కదా, ఇంకా మధ్య మధ్యలో యాడ్ చేయడాలు అవి లేకుండా చెప్తున్నాను కదా, అందువలన మీరు మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. ఒక క్లారిటీ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చాలా క్లారిటీ ఉండి తొందరగా వచ్చేస్తుంది అనమాట. అలాగే ఒక క్లాత్ మీద కుట్టుకుంటే మీకు ప్రాక్టీస్ అవుతుంది. అన్నీ ఒక దగ్గర ఉండడం వలన మీకు ఏదైనా డిజైన్ వేసినప్పుడు మీకు ఒక ఓకే ఈ కుట్టుకు వేద్దాము ఈ డిజైన్కి బాగుంటుంది అన్న ఒక క్లారిటీ కూడా వచ్చేస్తుంది. ఈ హరింగ్ బోన్ స్టిచ్ అయిన తర్వాత మరొక హరింగ్ బోన్ స్టిచ్ అండి, దానికి కూడా నేను మధ్యలో గీత గీసుకున్నాను కదా, మూడు గీతలకి మధ్యలో గీతలో నుంచి రన్నింగ్ స్టిచ్ కుట్టేస్తానండి. కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత మళ్ళీ ఇందాకల్లాగే కుట్టేసేయండి హరింగ్ బోన్ స్టిచ్. దీనికోసం కూడా నేను రంగు మార్చాను దారము, మీకు క్లారిటీగా కనపడాలి. అది కాక ఇవి కలర్ మార్చి కుడితేనే చాలా బాగుంటుంది చూడడానికి కూడాను. ప్రస్తుతానికైతే ఈ వర్కులు మంచి ట్రెండింగ్లో ఉన్నాయండి. ఈ వర్కులు ఎప్పుడూ ట్రెండింగ్లోనే ఉంటాయి, ఎందుకంటే మనం కుట్టే కుట్టును బట్టి ఉంటుందండి ఏదైనా కూడాను. ఎందుకంటే సారీసు, డ్రెస్సులు ఇవన్నీ ఎప్పుడూ స్టాండర్డ్గా ఎలా ఉంటాయో వాటి మీద చేసే వర్కులు కూడా అలాగే స్టాండర్డ్గా ఉంటాయి అన్నమాట. కుట్టుకునే ఓపిక ఉండాలి, ఇష్టం ఉండాలి. ఇష్టం ఉంటే ఆటోమేటిక్గా కుట్టుకోగలుగుతారనమాట. చూసారు కదా, ఇందాకలాగే నేను హరింగ్ బోన్ స్టిచ్ వేసేసిన తర్వాత మళ్ళీ దారం మార్చానండి. దారం మార్చి కింద వైపుకి వేస్తున్నాను హరింగ్ బోన్ స్టిచ్. చూడండి పై నుంచి అంటే దానికి ఆపోజిట్లో, ముందు మనం వేసిన దానికి ఆపోజిట్లోని మళ్ళీ హరింగ్ బోన్ స్టిచ్ వేస్తున్నాను. చాలా కలగా వస్తుంది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కదండి. ఎల్లో గ్రీన్ కాంబినేషన్ ఏదైనా చాలా బాగుంటుంది. రెండు లక్ష్మీదేవిలాగే కనపడతాయి ఆ కలర్స్ అలాంటివి అసలు. పై అటుకి ఇటుకి కూడా హరింగ్ బోన్ స్టిచ్ చేసేసరికి చాలా కలర్ వచ్చింది. ఏదైనా మనం కష్టాన్ని పెంచుకొని వర్క్ని పెంచుకున్న కొద్దీ దాని విలువ కూడా పెరుగుతుంది. ఇంకా ఇది డబల్ రన్నింగ్ రోల్ స్టిచ్ అండి. దీనికి ఒక గీత గీసుకొని మొత్తం ఆ గీత అంతా రన్నింగ్ స్టిచ్ కుట్టేశాను. కుట్టేసిన తర్వాత ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఆ ఖాళీ ప్లేస్లోని వేరే రంగు దారం తీసుకొని దాంతో రన్నింగ్ రోల్ స్టిచ్ కుడుతున్నాను అనమాట. ఒకే లైన్లోని రన్నింగ్ రోల్ స్టిచ్నే రెండు సార్లు కుడతామన్నమాట. డబల్ రోల్ రన్నింగ్ స్టిచ్ అనమాట. డబల్ రన్నింగ్ స్టిచ్ బాగుంది కదా. బట్ అన్నిటి ఉపయోగం కూడా మీకు చాలా క్లియర్గా తెలిసిపోద్ది, నేర్చుకుంటుంటే అదే తెలిసిపోద్ది. రన్నింగ్ ఫిల్లింగ్ అండి. మామూలుగా అసలు ఏదైనా సర్కిల్ గీసుకొని లోపలంతా ఫిల్ చేసేస్తాము. ఇక్కడ నేను ఏంటంటే మీకు ఒక చక్రంలా గీసాను, ఇలా లోపలికి వెళ్ళేలాగా ఒక జంతికలా గీసాను నిజం చెప్పాలంటే. అలాగా అదంతా కూడా ఇలాగా రన్నింగ్ రోల్ స్టిచ్ కుట్టేసుకోవాలి. ఇది కూడా చాలా యూజ్ అవుతుందండి, చాలా స్టిచెస్కి చాలా డిజైన్స్కి ఈ రన్నింగ్ రోల్ స్టిచ్ నప్పుతుంది. అసలు చెప్పాలంటే అసలు ఏ డిజైన్ లేకపోతే ఉట్టి రన్నింగ్ రోల్ స్టిచ్ తోటి ఆ ప్లేస్ అంతా ఫిల్ చేసేసుకున్న చాలు, చాలా బాగుంటుంది. పూర్వం లక్నో స్టిచెస్ అన్నీ వచ్చాయి కదండి, డ్రెస్సులు చాలా బాగుండే. మా చిన్నప్పుడైతే ఆ లక్నో స్టిచ్ డ్రెస్ అయితే నేను అసలు విడిచిపెట్టేదాన్ని కాదు, భలే ఉండేది అసలు. అలాంటి స్టిచెస్ అలాంటి వాటికి బాగుంటుందండి, చాలా క్లాస్ లుక్ వస్తుంది ఈ రన్నింగ్ ఫిల్లింగ్ అన్నది. ఇంకా మొత్తం నలభై స్టిచ్చెస్ కూడా అయిపోయాయి కదండి. ఈరోజు ఇరవై, లాస్ట్ క్లాస్లో ఇరవై. మొత్తం ఒకసారి చూడండి అన్ని స్టిచ్లు, వాటి వేరియేషన్స్ అంతా గమనించారంటే మీకు అర్థమైపోతుంది. చాలా సింపుల్గా ఎన్నో రకాల స్టిచ్చెస్ నేర్చుకోవచ్చు, కుట్టచ్చు. కానీ సింపుల్గా ఉండదండి అందము, డబల్ అందం వస్తుంది. మీరు డ్రెస్సులకి కానీ శారీస్కి కానీ దేన్ని కుట్టుకున్న చిన్నపిల్లల ఫ్రాక్స్కి వాటికి కుట్టినా కూడా చాలా అంటే చాలా అందం వస్తుంది. ఇంతవరకు నా క్లాసెస్ అన్నీ స్టార్టింగ్ నుంచి చూడలేని వాళ్ళు తప్పకుండా చూడండి, ఎందుకంటే అలా చూస్తే మీకు ఒక క్లారిఫికేషన్ వస్తుంది అనమాట. ఓకే ఇది ఇది అనేసి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.